Hi friends, welcome to my channel Dream Gardener. ఈరోజు మనం సమ్మర్ వచ్చేసింది కదా, కిచెన్ కంపోస్ట్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం మొక్కలకి ఎన్ని కంపోస్ట్లు ఇచ్చినా కానీ కిచెన్ కంపోస్ట్ అనేది ఇస్తే మనకు రిజల్ట్స్ అనేవి బాగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను ఒక ఎంటీ కుండీని తీసుకుంటాను. కిచెన్ కంపోస్ట్కి మనం పాతగా వాడేసిన మట్టినైనా కానీ మళ్ళీ రీయూజ్ చేయొచ్చు అనమాట. నేను వేరే పాట్ రీపాట్ చేసినప్పుడు పాత మట్టి ఉంచాను. ఆ పాత మట్టితోనే ఇప్పుడు నేను కిచెన్ కంపోస్ట్ అనేది తయారు చేసుకుంటున్నాను. ఈ కుండీకి ఫస్ట్ అడుగున హోల్స్ అనేవి చేసుకోవాలి, మనకి వాటర్ ఏమన్నా ఉంటే ఎక్సెస్ వాటర్ అవి పోవడానికి అనమాట. దాని మీద మనం ఏదన్నా పెంకులు అలాంటివి పెట్టేసుకొని కొంచెం ఇలా అడుగున కొంచెం మట్టి తీసుకోవాలన్నమాట. మనం ఒక 3-4 డేస్ కిచెన్ కంపోస్ట్ అనేది తయారు చేసుకుంటే మనకు ఇంత కుండీ నిండా మనం కిచెన్ కంపోస్ట్ అనేది తయారు చేసుకోవడానికి సరిపోద్ది. మరీ ఎక్కువ రోజులు స్టోర్ చేస్తే మనకి స్మెల్ అనేది బాగా కుళ్ళిపోయిన వాసన వస్తుంది. అలాగే కంపోస్ట్లో కూడా పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి కిచెన్ కంపోస్ట్ అనే దాన్ని, కూరగాయల వేస్ట్ అనే దాన్ని మొత్తం ఇలా ఒక కవర్లో అలా తీసుకొని కిచెన్లో అయితే స్టోర్ చేసుకోకండి. కొంచెం వెంటిలేషన్ ఉన్న దగ్గర స్టోర్ చేసుకుంటే మనకు పురుగులు అనేవి రాకుండా కుళ్ళిపోకుండా ఉంటుంది ఫ్రెష్గా. ఇప్పుడు నేను ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్లో వచ్చిన వేస్ట్, మళ్ళీ ఈ లేయర్ మట్టి వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ కిచెన్లో వచ్చినటువంటి వేస్ట్ వేసుకోవాలి. మనకి ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే మనం ఈ సమ్మర్ ఒక 2-3 మంత్స్ అయిపోయేసరికి మనం ఇలా ఒక 5-6 కుండీలు, 7-8 కుండీల వరకు మనం కిచెన్ కంపోస్ట్ అనేది తయారు చేసుకున్నట్లయితే మనకు తర్వాత వర్షాకాలం వచ్చిన తర్వాత దీన్ని మనం వర్షంలో తడవకుండా స్టోర్ చేసుకొని 15-20 రోజులకు ఒక్కసారి ఆకుకూరలు కూరగాయలకి ఇస్తే మనకు గ్రోత్ అనేది బాగుంటుందన్నమాట. ఫైనల్గా నేను ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్లో వచ్చిన వేస్ట్ వేసేసుకొని పైన లేయర్ మాత్రం మనం మట్టితో కవర్ చేయాలి. చేసిన తర్వాత ఇలా ఒక్కసారి వాటర్ అనేది మనం స్ప్రింకిల్ చేసుకోవాలండి. వాటర్ స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల లోపల తేమ ఉండడం వల్ల కిచెన్ కంపోస్ట్ అనేది అది కుళ్ళిపోయి మట్టిలో కలవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సమ్మర్ కాబట్టి అప్పుడప్పుడు పైన ఒక లేయర్ వాటర్ చల్లుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఛానల్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి రివ్యూ చేయండి.